Cartoon TV.
అనగనగా ఒక ఊరు ఉండేది. ఆ ఊరిలో రంగయ్య అనే వ్యక్తి నివాసం చేస్తూ ఉండేవాడు. రంగయ్య ఆ ఊరిలో అందరికంటే ధనవంతుడు. రంగయ్యకి చాలా ఆస్తి ఉంది. రంగయ్య తన బలాన్ని చూసి ఎప్పుడూ మురిసేవాడు. తన ఆస్తి కన్నా తన బలాన్నే ఎక్కువగా పెంపొందించుకోవాలని ఆశ కలిగి తన బలశాలిగా ఉండాలని అనుకునేవాడు. రంగయ్యకి రామయ్య అనే పనివాడున్నాడు.
ఒరే రామయ్య, ఈ ఊరిలో అందరికంటే నేనే బలవంతుణ్ణి కదారా?
రంగయ్య గారు, ఈ ఊరిలో మీ అంత ధనవంతులు ఎవరూ లేరండి.
ఒరే వెధవా, నేను నా బలం గురించి, నా శరీర బలం గురించి మాట్లాడుతుంటే నువ్వేంట్రా నా ఆస్తి గురించి అంటున్నావు? ఆస్తిదేముందిరా, తిన్నా కూడా తరగని ఆస్తి ఉంది.
తరగని ఆస్తి ఉంది కానీ కష్టపడకుండా ఉండకూడదు కదండి. పొలం ఉంది కానీ మీరు ఆ పొలాన్ని సాగు చేసి పంట పండించడం లేదు. ఆ భూమి అలాగే ఉంటే బీడు భూమిగా మారుతుంది కదండి. కనీసం ఎవరికైనా కౌలుకైనా ఇవ్వండి. వాళ్ళైనా భూమిని సాగు చేసి పంట పండిస్తారు. కౌలు డబ్బులు కూడా మనకు వస్తాయండి. కనీసం అలాగైనా చేసి భూమిని సారవంతమైన నేలగా మార్చండి.
ఏంట్రా రామయ్య, కౌలు పైసలతో బ్రతికేవాడిలాగా కనిపిస్తున్నానా నీకు? నేను నా భూమిని ఎవ్వరికీ ఇవ్వను. అయినా నాకు ఇంత ఆస్తి ఉంది, ఆ కౌలు డబ్బులతో నాకేం పనిరా?
ఎవరికీ కౌలుకు ఇవ్వకపోతే మీరైనా ఆ భూమిని సాగు చేసి పంట పండించొచ్చు కదండి.
నేనిప్పుడు ఆ పొలాన్ని సాగు చేయనురా. నాకు ఇష్టం ఉన్నప్పుడే ఆ పొలాన్ని సాగు చేసి పంట పండిస్తా.
ఇంకా మీ ఇష్టమండి. నేనైతే చెప్పాల్సింది చెప్పాను.
ఒరే రామయ్య, ఇంతకీ మన ఊరిలో నేనే బలవంతుణ్ణి కదా అని నిన్ను ప్రశ్న వేస్తే నువ్వేం సమాధానం చెప్పలేదేంట్రా?
హా, మీరేనండి బలశాలి. మీరు మాత్రమే బలవంతుడు ఈ ఊరిలో.
మరుసటి రోజు.
ఒరే రామయ్య, నేను వేటకి అడవికి వెళ్తున్నాన్రా.
అవునా రంగయ్య గారు, మనతో పాటు మన పనివారిలో ఇద్దరిని కూడా వేటకి తీసుకెళ్దామండి. అడవి కదా, కొంచెం గుంపుగా వెళ్తే బాగుంటుంది.
మనం కాదురా రామయ్య, నేను ఒక్కడినే వెళ్తున్నాను అడవికి.
ఏంటి రంగయ్య గారు, మీరొక్కరు అడవికి వెళ్తారా? అసలు ఏం మాట్లాడుతున్నారండి? అడవికి ఒంటరిగా వెళ్ళకూడదండి. ఎవరినైనా తోడు తీసుకెళ్ళాలి. అంతేకాని ఒక్కరు ఒంటరిగా అడవిలోకి వెళ్ళొద్దు. అడవిలో సింహాలు, పులులు అవన్నీ ఉంటాయండి. అంతకంటే మించి ఈ ఊరిలో మీకు శత్రువులు ఎక్కువ. వాళ్ళు సమయం చూసి మిమ్మల్ని అటాక్ చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి? దయచేసి నా మాట విని మన పనివారిలో ఇద్దరినైనా మీ ఎంబడి తోడుగా తీసుకొని వెళ్ళండి.
ఒరే రామయ్య, నాకేం చేయాలో తెలీదా? నేను ఒక్కడినే అడవికి వేటకి వెళ్తున్నానని చెప్పాను కదా, మళ్ళీ నాతో పాటు తోడు తీసుకెళ్ళమని చెప్తున్నావేంటి? నేను ఎవరిని కూడా నాతో పాటు తోడు తీసుకెళ్ళను. అయినా నాకేమైనా భయమా? నా బలం చూసావు కదా, ఈ ఊరిలో అందరికంటే నేనే బలవంతుణ్ణి.
ఒకవేళ నా శత్రువులు నాపై అటాక్ చేసినా కూడా వాళ్ళని నేనే చితక్కొడతా, అంతేకాని నాకు ఏమీ కాదురా.
రంగయ్య గారు, దయచేసి నేను చెప్పిన మాట వినండి. మీ శత్రువులు ఎప్పుడు అటాక్ చేద్దామా అని మీకోసమే ఎదురు చూస్తున్నారండి. ఈ సమయంలో మీరు ఒంటరిగా వెళ్ళడం మంచిది కాదండి. దయచేసి నా మాట విని ఎవరినైనా మీతో పాటు తోడుగా తీసుకెళ్ళండి. ఎవరిని మీతో పాటు తోడుగా తీసుకెళ్లడం మీకు ఇష్టం లేకపోతే నన్నే మీతో పాటు రానివ్వండి. దయచేసి మీరు ఒంటరిగా మాత్రం వెళ్ళకండి రంగయ్య గారు.
రే రామయ్య, నేను చెప్పాను కదా, నాకేం చేయాలో నాకు తెలుసు. ప్రతి దాంట్లో నువ్వు సలహా ఇవ్వడం మానేయ్, అర్థమైందా?
అని కోపంతో రంగయ్య అక్కడి నుండి అడవికి బయలుదేరుతాడు.
రంగయ్య గారు ఇలా తన బలాన్ని చూసుకొని ఇలా గర్వంగా ప్రవర్తించడం ఏం బాగోలేదు. ఇది అతనికి మంచిది కూడా కాదు. నేను చెప్తే ఎందుకు రంగయ్య గారు వినట్లేదు? ఎన్నిసార్లని నేను ఆయన మంచి కోరి నేను ఎన్ని సలహాలు సూచనలు ఇచ్చినా కూడా అతను ఎప్పుడూ కూడా నా మాట వినకుండా ఇలాగే చేస్తున్నాడు. ఇప్పుడు ఒంటరిగా అడవిలోకి వెళ్ళాడు. ఎవరైనా అటాక్ చేస్తే ఎలా? ఏదో ఒకటి చెయ్యాలి. రంగయ్య గారికి ఇలా బలాన్ని చూసుకొని గర్వంగా ప్రవర్తించడం మంచిది కాదు అని రంగయ్య గారికి తెలిసేలా ఏదో ఒకటి చెయ్యాలి.
ఈ రామయ్య అసలు నన్ను ఏమనుకుంటున్నాడు? నా బలాన్ని చూసి కూడా వాడు నన్ను తక్కువగా ఎలా మాట్లాడుతున్నాడు? వాడు నా బలాన్ని చూసి కూడా నా శత్రువుల యొక్క బలమే గొప్పది అన్నట్లుగా ఎలా మాట్లాడుతున్నాడు? ఈ రామయ్య ఇలాంటి పనులు చేయడం వల్ల నాకు రామయ్యపై చాలా కోపం వస్తుంది. నా బలాన్ని చూసి కూడా నా శత్రువుల బలం గొప్పది అన్నట్లుగా వాడు ఎలా మాట్లాడుతున్నాడు? ఒంటరిగా నేను అడవిలోకి రావడం నాకేమైనా భయమా? నాకేమైనా బలం తక్కువగా ఉందా? వాడు ఎందుకు అలా మాట్లాడుతున్నాడు? వాడు నాకు పనివాడో అర్థం కావట్లేదు, నేను వాడికి పనివాడినో అర్థం కావట్లేదు. అసలు వీడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో కూడా తెలియట్లేదు.
అని రంగయ్య తనలో తాను అనుకుంటూ రామయ్యపై కోప్పడుతూ అలా ముందుకు నడుస్తూ వెళ్తాడు. ఇంతలో గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు రంగయ్యపై దాడి చేసి రంగయ్యని ఒక చోట బంధిస్తారు.
రేయ్, ఎవర్రా మీరు? నన్నెందుకు బంధించారా? అసలు మీ మొహాలు కూడా నేను ఎప్పుడూ చూడలేదు. మీరు నేను ఎవరనుకొని నన్ను బంధించారా? మర్యాదగా నన్ను విడిపించండిరా.
వాళ్ళు ఏం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు.
అరే, అసలు ఎవరు వీళ్ళు? వీళ్ళు నన్ను ఎందుకు బంధించారు? నేను ఏ ప్రశ్నలు అడిగినా కూడా నాకు ఏ ఒక్క సమాధానం చెప్పకుండా అలా వెళ్ళిపోతున్నారేంటి? అసలు వీళ్ళు ఎవరు? నిజంగానే రామయ్య చెప్పినట్లు నా శత్రువులా? నా శత్రువులు నన్ను ఇలా బంధించారా? నాకు తెలియట్లేదు.
అని రంగయ్య తనలో తాను అనుకుంటూ తనలో తాను ఆలోచించుకుంటూ ఆందోళన పడతాడు.
అయ్యో, నా బలాన్ని చూసి నేను అంత గర్వంగా ప్రవర్తించానే. నేను నా బలాన్ని చూసుకొని ఇంత గర్వంగా మాట్లాడాను. కానీ ఇద్దరు వ్యక్తులు నన్ను బంధించి నన్ను కొట్టి ఇంత చేసినా కూడా నేను నా బలంతో వాళ్ళని ఏమీ చేయలేకపోయాను. నిజంగా రామయ్య చెప్పినట్లు బలాన్ని చూసి ఎప్పుడూ కూడా గర్వించకూడదు.
కానీ ఇప్పుడు నేనేం చేయాలి? ఎలా తప్పించుకోవాలి? నా బలము ఇక్కడ ఏది కూడా పనిచేయలేదే
అని రంగయ్య తనలో తాను అనుకుంటూ బాధపడతాడు. ఇంతలో రంగయ్య ముందు నుండి రామయ్య నడుస్తూ వెళ్తాడు.
రామయ్య కనిపించాడే. రామయ్య నన్ను వెతుక్కుంటూ వచ్చినట్లున్నాడు. రామయ్య, ఒరే రామయ్య, ఇటు చూడురా.
అయ్యో రంగయ్య గారు, మీరు ఇందులో ఎలా బంధింపబడ్డారండి? మీరు బలశాలి కదా, మీ బలం ఏం చేయలేదా? అయినా మీరు ఇలా ఎలా అయ్యారు? ఈ బందీ గృహంలో మీరెలా ఉన్నారు?
ఒరే రామయ్య, ఇద్దరు వ్యక్తులు వచ్చి నన్ను చితక్కొట్టి ఇందులో బంధించారా. దయచేసి నన్ను విడిపించరా.
అయ్యో, ఇద్దరు వ్యక్తులే కదండి, వాళ్ళని మీరు చితక్కొట్టి వాళ్ళనే ఈ బందీ గృహంలో బంధించి ఉండొచ్చు. మీరెలా ఈ బందీ గృహంలో బంధింపబడ్డారండి? ఇద్దరు వ్యక్తులు మీ బలం ముందు ఎంతండి? వాళ్ళని మీరు చితక్కొట్టలేరా?
ఒరే రామయ్య, నా బలాన్ని చూసి నేను చాలా గర్విష్టిగా మారానురా. నేను చాలా గర్వంగా మాటలు మాట్లాడాను. నా బలమే గొప్పది అన్నట్లుగా నేను అనేక సార్లు మాట్లాడానురా. కానీ ఇప్పుడు అర్థమైంది, బలంతో పాటు తెలివి కూడా ఉండాలి అని. బలాంది ఏముందిరా, మనము జాగ్రత్తలు పాటించాలి, జాగ్రత్తగా ఉండాలి అనేది కూడా అర్థమైందిరా. నా తప్పు నాకు తెలిసొచ్చిందిరా. దయచేసి నన్ను ఇందులో నుండి బయటకు విడిపించరా.
అయ్యో, నేను విడిపించడం ఏంటండి? మీరే మీ బలాన్ని ఉపయోగించి అందులో నుండి బయటకి రండి.
ఒరే రామయ్య, ఇలాగే మాట్లాడుతూ ఉంటే ఆ ఇద్దరు మళ్ళీ వస్తారురా. నేను ఇందులో నుండి బయటకి రావడం కష్టమవుతుందిరా. దయచేసి నా మాట విని నన్ను ఇందులో నుండి బయటకు విడిపించరా. బలాన్ని చూసి గర్వించకూడదు అని నాకు అర్థమైందిరా. దయచేసి నన్ను ఇందులో నుండి విడిపించరా రామయ్య.
మీరేం కంగారు పడకండి రంగయ్య గారు. ఒరే రాము, సోము, ఇలా ఒకసారి రండిరా.
రంగయ్యను బంధించిన రాము, సోము ఇద్దరూ రంగయ్య ముందుకు వస్తారు.
వీలేరా రామయ్య, వీలేరా నన్ను బంధించింది. ఈ విధవలేరా నన్ను బంధించింది.
మీరేం కంగారు పడకండి రంగయ్య గారు, వీళ్ళు మన మనుషులేనండి. నేనే వీళ్ళకి చెప్పి మిమ్మల్ని బంధించమని చెప్పాను. లేదంటే మీరు అజాగ్రత్తగా ఉంటున్నారని, మీ బలాన్ని చూసి మీరు గర్వంగా మాట్లాడుతున్నారని, ఇది మంచిది కాదు అని మీకు అర్థం కావాలనే నేను ఇలా చేశానండి. ఒరే సోము, రంగయ్య గారిని బయటికి తీసుకురారా.
ఓరే రామయ్య, నువ్వు చేస్తే చేసావు కానీ మంచి పనే చేసావురా. నువ్వు ఇలా చేయడం వల్లే బలం పైన నాకున్న గర్వం పోయిందిరా. నీకు నేను ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదురా రామయ్య.
అని రామయ్య చేసిన పనికి రంగయ్య రామయ్యని మెచ్చుకుంటాడు. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన కార్టూన్ టీవీ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.